హాయ్ అండి, ఈరోజు మనము చెరువు చందువ అనమాట అండి. చెరువు చందువ చేపలతో నేను 65 చేశానండి. ఇంకంతే, చాలా బాగా వచ్చిందనమాట. మన రెస్టారెంట్ స్టైల్లో నేను కొత్తగా రెడీ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇందులో ముళ్ళులు ఉండవు కాబట్టి ఊరికనే స్నాక్స్గా తినడానికి చాలా బాగుంటుంది. మనకి ఈ సాసులన్నీ వేసాము, గ్రేవీగా రైస్లో కలుపుకుని తిన్నా కూడా చాలా బాగుందండి. ఇలా ఊరికనే ప్లేట్లో పెట్టుకొని స్నాక్స్గా ఎంజాయ్ చేయడానికి, మనం ముందు రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు స్నాక్స్ ఏదో ఒకటి చెప్తాం కదా, అలాగా ఊరికనే ఇలా ప్లేట్లో పెట్టుకుని తినడానికి చాలా బాగుందనమాట. అద్దరిపోయిందండి. ముళ్ళు లేవు కాబట్టి తినడానికి చాలా బాగుంది. రైస్లోకి ఆ గ్రేవీ కలుపుకున్న టేస్ట్ అద్దరిపోయిందండి, చాలా బాగుంది. ఒకసారి ఈ విధంగా మీరు ఈ చందువ 65ను, ఇది చెరువు చందువ 65 అనమాట అండి. సముద్రం చేపలు చందువ కూడా చాలా బాగుంటుంది. ఇలాగే చెరువు చందువ కూడా చాలా బాగుందనమాట. టేస్టు ఆసమ్ అనమాట. సూపర్ టేస్ట్తో వచ్చిందండి తినడానికి. ఆ గ్రేవీ రైస్లో కలుపుకోవడానికి ఈ చేపల కూర, ఈ చేపలు చందువ 65 చేపలు అద్దరిపోయిందనమాట. ముందుగా నేను దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకున్నాను. ఇలా చందువాయి ఇలా మధ్యలో ఉంటాయి కదండి, నడుము ముక్కలు తీసుకున్నాను అనమాట. ఫ్రెష్గా మిక్సీ పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, మనము తినే స్పైసీనెస్ని బట్టి కారం వేసుకోవాలి. నేను ఒక స్పూనున్నర పైన కారం వేసాను. ఇందులో జీలకర్ర పొడి, ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఫుల్ స్పూను ధనియాల పొడి, ఒక పించ్ ఆఫ్ అయితే కొద్దిగా హోల్ గరం మసాలా పొడి వేసాను అనమాట. ఒక స్పూన్ ఫుల్ పెరుగు కూడా వేసేసుకొని దీన్ని మ్యారినేట్ చేసుకుందాము. ఇలా మ్యారినేట్ చేసేసుకుని బాగా ముక్కలకి మసాలాలన్నీ బాగా పట్టించుకొని ఒక 1 అవర్ అయినా లేకపోతే హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకుంటే ఆ ముక్కలు ఉప్పు కారం బట్టి చాలా బాగుంటాయి అన్నమాట. ఇలాగా పాత్ర మనము ఫ్రై కోసము ఇలా పాత్ర పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఇలా పాన్ పెట్టాను అనమాట. ఇలా ఒక 4 స్పూన్ ఫుల్ ఉంటుందండి. ఇలా ఆయిల్ వేసి కరివేపాకు వేద్దాము. ఆ కరివేపాకు ఫ్లేవర్తో ఈ ఫ్రై ముక్కలు వేగితే చాలా బాగుంటుంది అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్ట్ బాగుందండి. ఇలా 5 మినిట్స్ మనము జస్ట్ 5 మినిట్స్ కదపకుండా సిమ్లో పెట్టి నేను ఫ్రై చేశాను అనమాట. అలాగైతే బాగా ఫ్రై అవుతుందనమాట. లోపలికంతా బాగా ఫ్రై అయ్యి తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా 5 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇలాగా మళ్ళీ మరోవైపు తిప్పుతున్నాను అనమాట. ఇలాగా మరోవైపుకు చేప ముక్కలన్నీ తిప్పుకుందాము. ఊరికనే ఇలాగా ఫ్రై లాగా తినేసినా చాలా బాగుంటుందండి. రసంలోకి ఇలా సాంబార్లోకి తిన్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, జస్ట్ 5 మినిట్స్ అంతేనండి. మన ఫిష్ ఫ్రై యాక్చువల్గా అయితే ఇలాగా చెరువు చందువ ఫిష్ ఫ్రై రెడీ అయిపోయినట్టేనండి. Yummy yummy fish fry ready అయిపోయినట్టే. నేను దీని వెరైటీగా మనము సాస్ అని వేసి 65 చేస్తున్నాం కదండి, చందువ 65 అనమాట. కొత్త స్టైల్లో ట్రై చేశానండి. ఊరికనే చేప ముక్కలు మనం ప్లేట్లో పెట్టుకుని తిన్నా చాలా బాగుంది, అద్దరిపోయింది అనమాట. ఇలా సాసులన్నీ యూజ్ చేశాను అనమాట. Tomato sauce, soya sauce, chilli sauce, ఇలా రెడ్ చిల్లీ సాస్ అండి. ఈ టమాటా సాస్ అయితే మనము తెప్పించుకుంటాము కదండి బయట, పిజ్జా అన్నా KFC అన్నా తెప్పించుకున్నప్పుడు ఇలా ప్యాకెట్లు ఉంటే అవి నేను అన్నీ ఒక దిక్కున ఉంచుతానమాట. ఇలాగా మనం ఏమైనా చేసుకున్నప్పుడు ఉపయోగపడుతుంది. ఇలాగా చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు ముక్కలు, ఇలా కొత్తిమీర కూడా కట్ చేశాను. ఒక 4-5 మిరియాలు కూడా మొత్తము దంచాను అనమాట. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకుని పెట్టుకుంటే చాలా ఈజీ అండి. ఈ చందువ 65 అయితే రెస్టారెంట్ స్టైల్లో వచ్చేసింది అంతే. టేస్ట్ ఆసమ్ అనమాట. ఇలాగ 2 స్పూన్లు ఫుల్ ఆయిల్ వేసుకుందాము. ఇలా చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకొని, చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఇప్పుడు చూడండి, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని దోరగా వేయించుకుందాము. మాడిపోకుండా దోరగా వేగితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనకి దోరగా వేగిపోయినాయి అనమాట. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము సాస్ వేసుకుందామండి. ఒక స్పూను స్పూను వేసుకుంటే సరిపోతుంది. చిల్లీ సాసు ఒక స్పూను, ఇలాగా రెడ్ చిల్లీ సాసు. అయ్యో, నేను సోయా సాసు ఒక స్పూన్ వేద్దాం అనుకున్నాండి, కొంచెం ఎక్కువ పడిపోయింది. ఒక స్పూన్లో వేసుకుని వేసుకోండి, కానీ వేసినా సరే ఫ్లేవర్ బాగుందనమాట. ఇలా soya sauce, chilli sauce, red chilli sauce వేసుకొని, మిరియాల పొడి కూడా వేసుకొని, ఆ తర్వాత ఇలా ఇప్పుడు మిరియాల పొడి వేసాను. ఇప్పుడు మనము మ్యారినేట్ చేసుకున్నాం కదండి ఫిష్లు, ఆ కడిగిన వాటర్ కూడా వేసుకొని ఫిష్ వేపుకున్న ఆయిల్ వేసుకుందాము. గెస్ ఏమీ లేకుండా, అంటే మాడి అందులోకి వచ్చింది ఏమీ వేయకుండా ఓన్లీ లిటిల్ బిట్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అందులో ఉన్న గెస్సువేమి వేగింది ఊడిపోయింది ఏమి వేసుకోకూడదు. అలా జస్ట్ ఆయిల్ వేసాను అనమాట. దీనికి సాస్ తగ్గ సాల్ట్ వేసాను. మనకు ఆల్రెడీ ఫిష్ మ్యారినేట్ చేసినప్పుడు ఫిష్కి తగ్గ సాల్ట్ వేసాము. ఆల్రెడీ సాస్లో కూడా ఉంటుంది. ఇలా లిటిల్ బిట్ వేసాను అనమాట. చూడండి, ఇలా తిన్న చాలా బాగున్నాయండి. క్రిస్పీగా అయితే వచ్చేసినాయి అనమాట. మనం కార్న్ఫ్లోర్ ఏమి వేయకపోయినా తినడానికి ముళ్ళులు ఉండవండి. ఫ్రై అంటే ఇలాంటి ఫిష్లు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఫ్రైకి మాత్రం ఈ సూటబుల్ అనమాట అండి. చాలా బాగుంది ఈ చందువ అయితే. సముద్రం చందువ కూడా చాలా బాగుంటుంది, చెరువు చందువ కూడా పెద్దదనమాట. ఇలా ముక్కలా కట్ చేయించారనమాట. చాలా బాగుందనమాట. ఈ సాసులు వేసుకుని అటువైపుకి ఇటువైపుకి డిప్ చేసుకుని జస్ట్ ఒక 3 are 4 minutes ఇలా ఉంచుకుంటే సరిపోతుంది అంతే అండి. ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. చాలా ఈజీ అండి. ఫ్రైగా తినడానికి బాగుంటుంది. ఇలా చందువ 65 చేసుకుని ఒకసారి ట్రై చేయండి. చాలా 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 బాగుందనమాట. మీకు నచ్చి తీరుతుంది అనమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి. సాసులతో, ఆ సాసు టేస్ట్తో ఈ చందువ 65 అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా మనము కొత్తిమీర కూడా వేసేసుకుందాము. చిన్నగా కట్ చేసిన కొత్తిమీర, చిన్నగా కట్ చేసిన కరివేపాకు కూడా వేసానండి. ఎవరికైనా నచ్చి తీరుతుందంటే మనకి ఎవరికైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఇలా చేసి పెడితే ఫిదా అయిపోతారు అంతే. చాలా చాలా బాగా కుదిరిందండి ఈ చందువ 65 రెస్టారెంట్ స్టైల్లో వచ్చేసిందనమాట. తినేటప్పుడు ఇందులో మన క్యాప్సికము ఇలా ఉల్లిపాయలు వేపుకొని పైన మ్యారినేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ సాసుల్లో క్యాప్సికము వేసుకుంటే ఇంకా అద్దరిపోతుందండి. ఉల్లిపాయ కూడా పెద్దగా ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటే ఇంకా రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుందన్నమాట అచ్చము. చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ ఫిష్తో ఇలా చందువ 65 ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. చాలా చాలా బాగుంది. సూపర్ టేస్ట్ అనమాట. Thanks for watching.